దేవాతి దేవుడికి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అమ్మగారికి కూడి వచ్చిన సంఘానికి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. యాభై రెండవ కీర్తన చదువుకుందాం. సూర్యుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును.
మోసము చేయువాడా, వాడిగల మంగలి కత్తి వలె నీ నాలుక నాశనం చేయనుద్దేశించుచున్నది.
మేలు కంటే కీడు చేయుట, నీతి పలుకుట కంటే అబద్ధము చేయుట నీకిష్టము.
కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాట వలె నీకు ఇష్టము.
కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెల్లగించును, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చెయ్యును.
నీతిమంతులను చూచి భయభక్తులు కలిగి,
ఇదిగో దేవు దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకొను వాడు వీడేనని చెప్పుకొనుచు వానిని చూచి నవ్వుదురు.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె నున్నాను. నిత్యము దేవుని కృపయందు నమ్మకించి ఉన్నాను.
నీ నీ నీవు దాన్ని నెరవేర్చితివి గనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను.
నీ నామము
నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, నేను దానిని సన్మించి కనిపెట్టుచున్నాను. ఈ పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్. ఒక వచనం చూసుకొని ఆరాధనకు మనం వెళ్ళబో.